వేడివేడి అన్నంలో ఈ కర్రీ వేసుకొని తింటుంటే వా అద్భుతంగా ఉంటుందండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఒక మంచి స్పైసీ boti curry చేయబోతున్నాము. కొంచెం మనసు పెట్టి చేయాలే కానీ ఈ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎక్కడా స్కిప్ చేయకుండా నేను చెప్పిన విధంగా boti curry చేసుకుందాం రండి. ముందుగా బోటీని ఒక గిన్నెలో వేసి, ఇది ఆల్రెడీ షాప్లో క్లీన్ చేసి ముక్కలుగా కట్ చేసిందేనండి. చూడండి ఎంత క్లీన్గా ఉందో. అయినప్పటికీ ఇందులో కొంచెం ఉప్పు వేసి మొత్తం బాగా నలుపుతూ నీళ్లు పోసి శుభ్రంగా 2-3 సార్లు కడిగి తీసుకుందాం. ఇలా శుభ్రంగా కడిగిన బోటీని గిన్నెలో వేసి ఈ boti మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక స్పూను ఉప్పు, ఒక స్పూను పసుపు వేసి మొత్తం కలిపి మూత పెట్టి ఒక 15-20 నిమిషాల పాటు ఉడికించుకుందాం. ఈ boti ఉడికేలోపు మనం వెజిటేబుల్స్ కట్ చేసుకుందాం. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే 4 టమాటాకాయలు తీసుకొని వీటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత 4 పచ్చిమిరపకాయలు తీసుకొని వాటిని తొడిమలు తీసివేసి ఇలా మధ్యకు కట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు boti ఎంతవరకు ఉడికిందో ఒకసారి చూద్దాం. చూడండి, ఒక 50% ఉడికిపోయింది. ఈ పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టడం వలన లోపల డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. ఇప్పుడు నీళ్ళన్నీ వంపేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి అందులో 2 కూర గరిటెలు నూనె వేయాలి. ఈ కర్రీకి నూనె కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. నూనె కాస్త వేడయ్యాక ఒక 5-6 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, 4-5 యాలకులు, 2 బిర్యానీ ఆకులు వేసి, అలాగే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసి కలుపుకుంటూ కాసేపు వేయించాలి. ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి మరో నిమిషం పాటు వేయించాలి. ఇప్పుడు 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇవన్నీ చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి అందులో ఒక స్పూను ఉప్పు వేసి మొత్తం కలిపి మూత పెట్టి ఈ టమాటాలని మెత్తగా మగ్గనివ్వాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, టమాటాలన్నీ మెత్తగా మగ్గిపోయాయి. ఇలా గరిటెతోటి ఒకసారి కలుపుకొని అందులో అర స్పూను పసుపు, 2 స్పూన్లు కారం, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా వేసి ఇవన్నీ కలిసేలా మొత్తం కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత ఒక గ్లాసున్నర నీళ్లు పోసి మొత్తం కలిపి మూత పెట్టి కాసేపు మరగనివ్వాలి. 5 నిమిషాల తర్వాత చూడండి చక్కగా మరుగుతుంది. ఇప్పుడు ఇందులో మనం క్లీన్ చేసి ఉడికించుకున్న బోటీని వేసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి మొత్తం కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత చూడండి గుమగుమలాడే boti curry రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. రాగి సంకట్లోకైతే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.